చాలా మంది sakinalu మొదలు పెట్టేటప్పుడు గౌరమ్మని ఎందుకు చేస్తారో మీకు తెలుసు.
చిన్న
చిన్నప్పటి నుంచి వస్తుంది మా అమ్మకి sakinalu, కానీ గౌరమ్మ ఎందుకు పెడుతుందో నాకు అసలుకే అర్థం కాదు. ఎప్పుడు కూడా అడగలేదు ఇలా ఎందుకు పెడతారమ్మా అని.
జర పిండ
మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పిండితో అమ్మవారిని చేసుకున్న తర్వాత ఆమె చుట్టూ 5 వరుసలు అయితే ఖచ్చితంగా పోయండి. కొంతమంది 3, కొంతమంది 5 అట్లా పోసుకుంటారు. ఇక మా అమ్మ అయితే 5 పోస్తుంది.
సంక్రాంతి
సెలవులు ఇచ్చుడేమో కానీ పిల్లలతో అసలు ఈ sakinalu పోసుడు ఇలా అవుతుందో కాదో. మా పొట్టి చూడుర్రి బెడ్షీట్ వరవంగానే బతుకమ్మ ఆడుతుంది ఎగురుకుంటా.
సిటీల
సంక్రాంతి పండుగ అంటే అంత స్పెషల్గా అనిపించదు, కానీ పల్లెటూరులో మాత్రం భలే ఉంటుంది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అందరూ చేరి ఇల్లంతా సందడి సందడి చేసుకుంటూ ఇట్లా అప్పాలు పోసుకుంటే అబ్బబ్బా ఊహించుకుంటేనే సూపర్ గా ఉంటుంది కదా.
ఊహించుకుంటే
ఇక మా అమ్మ సకినాల పిండి కలుపుతూ ఉంటే మా తొట్టి గ్యాంగ్ అంతా అక్కడ చేరి ఎట్లా ముచ్చట్లు పెడుతురో చూడు. ఎట్టికెలా పిండి అయిపోయే టైంకి వచ్చి చెల్లి ఇది పోయడం పెద్ద కష్టం లెక్క ఫీల్ అవుతున్నవే, నేను పోసి చూపిస్తా చూడు అని మా అన్నయ్య చూడండి ఎలా పోస్తున్నాడు. భలే అనిపిస్తుంది కదా ఇలా అందరం కలిసి ఒక దగ్గర కూర్చొని నిన్న అప్పాలు పోసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటే టైమే తెలియదు అసలు. అవును కానీ గమ్ముకుడు కాడ చెంబుతోనే నీళ్ళు ఎందుకు పెడతారో తెలుసా? నూనె తక్కువ ఎగ్గుతుందట అప్పాలు చేసేటప్పుడు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.